narendra modi భారతదేశ ప్రధాని. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో క్రేజ్ తెచ్చుకున్న పీఎంగా ఉన్నప్పుడే కాదు, గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన సెన్సేషన్ అయ్యాడు. అయితే ఇంతలా ఆయనకి ఎందుకంత క్రేజ్ వచ్చింది? ఆయన సీక్రెట్స్ ఏంటి? ఆయన గురించి ఎవరికీ తెలియని విషయాలున్నాయా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోవాలి ముందు. మరింకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. narendra modi పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఆయన గుజరాత్లోని వాద్నగర్లో పుట్టారు. తల్లిదండ్రులు హీరామెన్ దామోదర్ దాస్ మోదీ, తండ్రి దామోదర్ దాస్ మూల్చంద్ దాస్ మోదీ. మోదీ ఫ్యామిలీది సామాన్య కుటుంబమే, పేదవాళ్లు. అందుకే ఆయన చిన్నప్పటి నుంచి చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నారు. రైల్వే స్టేషన్లో ఉన్న తన తండ్రి టీ స్టాల్లో సాయం చేస్తూ, ఆ తర్వాత ఆయనే సొంతంగా బస్టాండ్ దగ్గర తన తమ్ముడితో కలిసి ఒక టీ స్టాల్ పెట్టుకున్నారు. కుటుంబ సభ్యుల్ని అన్ని రకాలుగా ఆర్థికంగా ఆదుకునేవారు. మోదీకి ఇంట్లోనే కాదు, సామాజిక విషయాలపై కూడా చిన్నప్పటి నుంచి ఆసక్తి ఎక్కువ. అందుకే తనకి 8 ఏళ్ల వయసున్నప్పుడే ఆర్ఎస్ఎస్లో చేరి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మోదీ వాద్నగర్లోనే ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. అయితే మోదీకి చదువులో ఎక్కువ మార్కులు వచ్చేవి కాదు. కానీ చదువు అంటే ఆయనకి చాలా ఇష్టం. అలాగే డిబేట్స్లో కూడా ఎక్కువగా పాల్గొనేవారు. ఎక్కడ ఎలాంటి చర్చ జరిగినా వెళ్ళిపోయేవారు. మాటకారి కాబట్టి ఇప్పటికీ ఆయన స్పీచెస్ జనాలకు టానిక్లుగా పనిచేస్తున్నాయి. అంతేకాదు, థియేటర్లో నాటకాల్లో పాత్రల్ని కూడా ఆయన వేసేవారు. ప్రజల్ని ఇన్స్పైర్ చేసేందుకు ఎన్నో పాత్రలు పోషించారు. ఓ పక్క వ్యాపారం, మరో పక్క ఆర్ఎస్ఎస్, ఈ రెండింటినీ మోదీ బ్యాలెన్స్ చేసేవారు. ఆర్ఎస్ఎస్లో ఎక్కువగా తిరుగుతూ ఉండటం వల్ల పెద్ద పెద్ద నేతలతో పరిచయాలు ఏర్పడేవి. పలు రాష్ట్రాలు కూడా తిరిగేవారు. అయితే ఆ తర్వాత కొంతకాలం అన్నిటికీ దూరంగా ఉన్నారు. వ్యాపారాన్ని కూడా వదిలేసి ఉత్తర ఈశాన్య భారతంలో పర్యటించారు. ఆ తర్వాత కొంతకాలానికి అహ్మదాబాద్లోని తన మావయ్య క్యాంటీన్లో పనిచేశారు. సేవ చేయడానికి అలవాటు పడ్డ చేయి కదా, ఊరికే ఎలా ఉంటుంది? అందుకే మళ్లీ అహ్మదాబాద్లోని ఆర్ఎస్ఎస్లో చేరారు. అదే సమయంలో భారతీయ జనసంఘ్ అనే రాజకీయ పార్టీలో చేరారు. పలు నిరసనల్లో పాల్గొని అరెస్టు కూడా అయ్యారు మోదీ. మోదీ తన చిన్నతనం నుంచే అన్ని సెన్సేషన్స్ క్రియేట్ చేసేవారు. 1977లో అంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు ప్రతిపక్ష పార్టీలకు చెందిన గ్రూపుల్ని నిషేధించడం, అలాగే నాయకుల్ని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అదే సమయంలో మోదీ ఆర్ఎస్ఎస్కు చెందిన గుజరాత్ లోక్ సంఘర్ష సమితికి సెక్రటరీగా ఉన్నారు. అప్పుడే ఇందిరాగాంధీ ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేసింది. దేశమంతటా జరిగే అరెస్టులను చూసిన మోదీ తనని కూడా ఎప్పుడూ అప్పుడు అరెస్ట్ చేస్తారని భావించి మారు వేషంలో తిరిగేవారు. ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేయటం, అరెస్టు చేయాలనుకునే వారిని కాపాడటం వంటివి ఆ టైంలో మోదీ చురుగ్గా చేశారు. ఎమర్జెన్సీ ఉన్నంతసేపు మోదీ తన ధైర్యాన్ని, తెగువను చూపించారు. ఆ తర్వాత అంటే ఎమర్జెన్సీ తర్వాత ఆర్ఎస్ఎస్కు ప్రాంతీయ నిర్వాహకుడయ్యారు. గుజరాత్ అనే కాకుండా ఢిల్లీలో సైతం ఆర్ఎస్ఎస్కు సంబంధించిన పనుల్ని చేసేవారు. ఆర్ఎస్ఎస్ సహాయంతో మోదీ కొంతకాలం తర్వాత 1955లో బీజేపీలో చేరారు. ఎన్నికల టైంలో మోదీ చేసిన పలు వ్యూహాల్ని మెచ్చి బీజేపీ జనరల్ సెక్రటరీ పదవి వరించింది.
మోదీ గుజరాత్ ఎన్నికల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. కొత్త కొత్త వ్యూహాలతో ఎన్నికల్లో విజయాలు అందుకునేవారు. 1998లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ నాయకుడైన కేశుభాయ్ పటేల్ను గెలిపించడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. 2001లో జరిగిన బై ఎలక్షన్లో బీజేపీ ఓడిపోవటం, కేశుభాయ్ పటేల్ ఆరోగ్యం క్షీణించడంతో ఒక కొత్త నాయకుడిని ఎంపిక చేయాలని పార్టీ నిర్ణయించింది. ఇంకోవైపు కేశుభాయ్ పటేల్ అధికారంలో ఉన్నప్పుడు సరిగా పనిచేయలేదు అని అవినీతికి పాల్పడ్డారని కూడా ఆరోపణలొచ్చాయి. భుజ్లో వచ్చిన భూకంపంలో కూడా ముఖ్యమంత్రిపై ఎన్నో ఆరోపణలున్నాయి. వీటన్నిటినీ ధైర్యంగా బీజేపీ ఎదుర్కొనాలంటే గట్టి నాయకుడు కావాలి అనుకున్నారు. ఆ తర్వాత మోదీని సెలెక్ట్ చేసి గుజరాత్ సీఎంని చేశారు. సీఎం అయిన వెంటనే మోదీ అప్పుడొచ్చిన భూకంపం వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పునరావాస కార్యక్రమాలు నిర్వహించారు. అయితే ఆయన ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. 2002 గోద్రా దగ్గర రైల్లో హిందూ యాత్రికులు చనిపోయిన తర్వాత హిందూ ముస్లిం అల్లర్లు జరిగాయి. ఈ అల్లర్లలో 790 మంది ముస్లింలు, 254 మంది హిందువులు చనిపోయారు. అయితే ఆ సమయంలో మోదీ సరైన చర్యలు తీసుకోలేక ఫెయిల్ అయ్యారని ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. ప్రతిపక్ష పార్టీలు మోదీని రాజీనామా చేయాలని కూడా కోరాయి. దీంతో మనస్తాపానికి గురైన మోదీ రాజీనామా చేశారు. కానీ తనను తాను నిరూపించుకునేందుకు మళ్లీ మరోసారి గుజరాత్ సీఎం అవ్వాలనుకున్నారు. ఆయన అనుకున్నట్టే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి రెండోసారి సీఎం అయ్యారు. మణినగర్ నుంచి పోటీ చేసి గుజరాత్ సీఎం సీట్లో కూర్చున్నారు మోదీ. గుజరాత్కు సీఎం అయిన తర్వాత మోదీ రాష్ట్రంలో చాలా డెవలప్మెంట్ చేశారు. రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ స్థానం పెరిగింది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశారు. ప్రతి గుజరాతీ గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారు మోదీ. ఆ తర్వాత 2007లో జరిగిన ఎన్నికల్లో కూడా విజయం సాధించి ముచ్చటగా మూడోసారి గుజరాత్కి సీఎం అయ్యారు మోదీ. ఆ తర్వాత 2012లో జరిగిన ఎన్నికల్లోనూ ఆయన నెగ్గి నాలుగోసారి గుజరాత్ సీఎం అయ్యారు. 2002లో మొదటిసారి గుజరాత్ సీఎం పదవి అందుకున్నప్పటి నుంచి ఆయన అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యకలాపాలపై దృష్టి పెట్టారు. విదేశీ పెట్టుబడుల్ని కూడా ఆకర్షించడానికి కృషి చేశారు. నర్మదా ఆనకట్ట ఎత్తును పెంచి లక్షల ఎకరాల భూమిని సాగులోకి తెచ్చారు. తాగునీటి సరఫరా, జల విద్యుత్పై కూడా శ్రద్ధ చూపారు. అనేక మహిళా పథకాల్ని చేపట్టారు. పెట్టుబడుల్ని రప్పించడంలోనూ పారిశ్రామిక అభివృద్ధిలో, ఎగుమతుల్లో గుజరాత్ రాష్ట్రాన్ని మోదీ అగ్రస్థానంలో ఉంచారు. 2007లో అత్యుత్తమ ముఖ్యమంత్రి మోదీ అని ఓ పాపులర్ మీడియా నిర్వహించిన సర్వేలో తేలింది. అదే టైంలో టైమ్ మ్యాగజైన్ ఫ్రంట్ పేజ్లో మోదీ సక్సెస్ స్టోరీ వచ్చింది. ఇవే కాదు, గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ ఉన్నప్పుడు ఎన్నో అవార్డులు, ప్రశంసలు కూడా వచ్చాయి. ఆ తర్వాత 2014లో మోదీ రాజీనామా చేశారు. ఎందుకంటే మోదీ దేశానికి 14వ ప్రధానిగా ఎన్నికయ్యారు. 2014 మే 26న ఆయన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పుట్టిన వారిలో ప్రధానిగా ఎన్నికైన మొట్టమొదటి వ్యక్తిగా నిలిచారు. అంతేకాదు, 2019లోనూ మోదీ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి రికార్డు స్థాయిలో విజయాన్ని అందించారు.
ఈ రెండు ఎన్నికల్లో బీజేపీ సంపూర్ణ మెజారిటీ సాధించింది. 1984 తర్వాత ఒక రాజకీయ పార్టీ ఇంతలా సంపూర్ణ మెజారిటీ సాధించడం అదే మొదటిసారి. అయితే ఈ విజయం వెనుక ఉన్న ఒకే ఒక్క వ్యక్తి నరేంద్ర మోదీ. ప్రధానిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి మోదీ 1 by 1 పథకాలతో ప్రజలకు చేరువయ్యారు. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ మంత్రంతో సమ్మిళితమైన అభివృద్ధి, అవినీతి రహిత పాలన అందించే దిశగా ఒక కొత్త మార్పునకు శ్రీకారం చుట్టారు. అంత్యోదయ లేదా వరుసలోని చివరి వ్యక్తి కూడా పథకాలు, సేవలు అందించాలన్న ధ్యేయంతో మోదీ భారీ స్థాయిలో కృషి చేశారు, ఇంకా చేస్తూ ఉన్నారు. మోదీ నాయకత్వంలో దేశంలో వేగంగా పేదరిక నిర్మూలన జరుగుతోందని ప్రముఖ అంతర్జాతీయ సంస్థలు గుర్తించడమే ఇందుకు నిదర్శనం. పేద ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఎన్నో చర్యలు ఇందుకు దోహదపడ్డాయని కూడా ఆ సంస్థలు చెప్పుకొచ్చాయి. ఇక నరేంద్ర మోదీ పర్సనల్ విషయానికి వస్తే ఆయన బ్యాచిలర్ అని అంటారు చాలామంది. తనకు 13 ఏళ్ల వయసున్నప్పుడే జశోదా బెన్తో ఆయనకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ తర్వాత తనకు 18 ఏళ్లు వచ్చినప్పుడు పెళ్లి జరిగింది. అయితే కొద్ది రోజులు కలిసి ఉన్న తర్వాత ఇద్దరూ విడిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ వేరువేరుగానే ఉన్నారు. అందుకే మోదీ తన చిన్నతనంలో ఎక్కువగా ఆశ్రమాల్లోనే పెరిగారు. అందుకే ఆయనకి డిసిప్లిన్, డెడికేషన్ అనేవి బాగా అలవాటు పడ్డాయి.